గురుపదేశం చేసుకునే వారికి మీరు అంటే ఎలాగా ఉపదేశిస్తారు?
అసలు గురువు అనేదే భావన రావద్దు నాకు.
ఎందుకు
గురువు అంటే చాలా నిష్టమైంది, త్రికరణ శుద్ధి ఉండాలి మనిషికి ముందు ఫస్ట్. త్రికరణ శుద్ధి, ఈ నేత్రాలు పవిత్రంగా చూడాలి, మాట్లాడేది కూడా పవిత్రంగా మాట్లాడాలి, చెవులు కూడా మంచి మాటలు వినాలి, త్రికరణ శుద్ధి దాన్ని అంటారు.
అంటే?
ఈ మూడు ఎవరు జయిస్తారో, అందుకే రామకృష్ణ పరమహంస కూడా గురువుగా ఎప్పుడు అని చెప్పలేదు, నేను గురువు అని ఆయన చెప్పలేదు. దత్తస్వామి కూడా వీళ్ళంతా నరసింహ సరస్వతి కానీ వీళ్ళంతా ఎవరికి గురువుగా ఎప్పుడు చెప్పలేదు, ఎవరు శిష్యులుగా కూడా వాళ్ళు వాడలేదు. ఒకటేదంటే ఏ విధంగా ఉండాలి జీవితంలో వచ్చిన తర్వాత, ఏ విధంగా మనం దేవుని దగ్గర పోగలుగుతాము, లోక కళ్యాణం ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా మనం నడవాలి, ఎట్లా ఉండాలి అంటే ఈ కొన్ని నియమాలు ఉంటాయి. బ్రహ్మముహూర్తం లేవాలి, చేసినప్పుడు తర్వాత తల్లిదండ్రులని ముందు ఫస్ట్ తల్లిదండ్రులని, తర్వాత గురువుల్ని, తర్వాత అతి అతి అంటే అతి దేవోభవ ఎట్లా అంటాం మనము. ఎవరు వచ్చినా కూడా దేవుని రూపంలో తీసుకొని మనం అలా భిక్ష భోజనం పెట్టిన తర్వాతనే మనం భోజనం చేయాలి. ఆ నియమం ఒక నియమం పెట్టుకోవాలి. వాళ్ళకి అవసరం లేదు పోవు అంటే మన గురువు కాదు కదా. గురువు అంటే చాలా, ఇంకోటి ఈ రోజుల్లో గురువు అంటే చాలా ఇబ్బందికరమైంది. ఇప్పుడు మితారం చేయమంటాం, ఏంటంటే దీనికి మూడు భాగాలు చేయాలి. మూడు భాగాలు అంటే ఒక భాగం భోజనం, ఒక భాగం నీళ్ళు, ఒక భాగం వాయువు. ఈ మూడు భాగాలు అంటే అప్పుడు 21 డేస్ లోపల అసలు మనం ఎందుకు వచ్చినాం, మనం ఏం చేయాలి, ఈ దీక్ష ఏంది అర్థమైపోతుంది. మనం ఇక్కడ వరకు భోజనం చేసినాం అనుకోండి, మనకు ఎప్పుడు భోజనం చేసిన నిద్ర వస్తే అది దీక్ష కాదు. ఇట్లా ఎప్పుడు తిన్నా మళ్ళీ అట్లనే ఏ విధంగా ఉంటామో నైట్లో కూడా అదే విధంగా నిద్ర రావద్దు. ఎప్పుడు దేవుని దైవ చింతన 2-3 గంటల కన్నా ఎక్కువ పండుకోవద్దు. ఇప్పుడు గురువుగా మారితే అవన్నీ చెప్పాలంటే ఇబ్బంది అవుతుంది. ఈ రోజులు గురువుకు చాలా ఇబ్బంది. అందుకే గురువు చాలామంది చేయరు. వాళ్ళు ఉన్నారంటే ఈ లోకం సంబంధించిన గురువులే ఉంటారు వాళ్ళు. అది.
ఓకే. సో.